హలో ఫ్రెండ్స్, మీరు కామెంట్ సెక్షన్లో వచ్చేసి మేడం నేను Mphw course చేసిన తర్వాత నేను వచ్చేసి డిగ్రీ కంప్లీట్ చేసిన, అయితే నాకు Mphw course చేసినా కానీ నాకు ఎలాంటి ప్రాక్టీస్ లేదు, నేను గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబులా? ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ ఏం కాదు, కాకపోతే మీరు అప్రెంటిషిప్ సర్టిఫికేటు, మీరు పారామెడికల్ సర్టిఫికేటు అనేవి ఇవి ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్స్ ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్స్ ఉంటే మీరు గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబుల్. మీరు ప్రాక్టీస్ లేదంటున్నారు కదా, ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడు చేసుకోవచ్చు. మినిమం బేసిక్స్ తెలుస్తుంది. ఎగ్జామ్స్కి మనం అటెండ్ అయ్యే ముందు private hospitals, number of hospitals ఉన్నాయి కదా, ఆ హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ ఉంటేనే మీరు ఎలిజిబుల్, లేదంటే ఎలిజిబుల్ కాదు. పారామెడికల్ బోర్డ్ రిజిస్టర్ అయిన సర్టిఫికేటు, అప్రెంటిషిప్ సర్టిఫికేట్స్ ఉంటేనే మీరు eligible. Thanks for watching our channel. Thank you.